ఉదయకాల ధ్యానాల్లో ఇక్కడ పాఠం, ఈ యొక్క పుస్తకం దేంతో ప్రారంభమైందంటే క్రీస్తు వలె పోలియుండు అనేటువంటి అంశం మీద ఈ యొక్క మరి పుస్తకం ప్రారంభించినట్లు మనకి కనపడుతున్నది.
అనుకో.
ఇక్కడ క్రీస్తు వలె పోలియుండు అంటే మనము క్రీస్తు యొక్క క్యారెక్టర్, క్రీస్తు యొక్క పోలికలు, క్రీస్తు యొక్క నడకను, క్రీస్తు యొక్క పడకను, క్రీస్తు యొక్క ఆలోచనను మనము కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు ప్రత్యేకముగా సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రీస్తులా మారాలి. క్రీస్తు సారూప్యంలోకి మనం అందరూ కూడా మార్చబడాలి. ఇక్కడ నాలుగో పాఠంలోకి వెళ్తే, ఫిబ్రవరి 4వ పాఠంలో మనం ఉన్నామండి. దేవుని వాక్కు అత్యున్నతమైన అధికారము, దేవుని వాక్కు అత్యున్నతమైన అధికారము అనేటువంటి పాఠము ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్కు అంటే అది ఒక్క మాటలో మనం చెప్పలేమండి. ఎందుకంటే బైబిల్ ప్రారంభంలోనే మనకు చెప్తుంది, ఆయన మాట ద్వారా సమస్తం కూడా కలిగిందండి. ఆయన మాటకి ఎంతో శక్తి ఉంది. ఆయన మరి మాట పలకగా సూర్యుడేటి, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశ పక్షులు సమస్తం కూడా కలిగినట్లు ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నది. ఇక్కడ మరి అత్యున్నతమైన అధికారము, ఈ లోకంలో మనం ఎన్నో అధికారాలు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నెన్నో మనం చూస్తున్నామండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క అధికారం ఉంటదండి. లోకల్లో ఒక సర్పంచ్ ఉంటాడు, అతనికి ఒక అధికారం ఉంటది. అతను మించి ఒక ఎమ్మెల్యే ఉంటాడు, అతనికి ఒక అధికారం ఉంటది. అతనికి మించి ఒక ఎంపీ, అతను మించి ఒక ముఖ్యమంత్రి, అతను మించినటువంటి ఒక ప్రధానమంత్రులు, అలాగే ఇలాగా ఒకరికొకరు మరి పై అధికారిగా ఈ లోకంలో అనేకమైన అధికారాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో అనేకమైన అధికారాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎంతమంది ఎన్ని అధికారాలు ఉన్నప్పటికీ కూడా మనందరి యొక్క అధికారి, మనందరి యొక్క రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు తప్ప మరి ఎవ్వరు కూడా ఈ లోకంలో శాశ్వతమైన అధికారిగా ఎవరు కూడా ఉండలేరు. కానీ మన ప్రభు ఆయన ఎలాంటి అధికారము కలిగిన వాడు అంటే అత్యున్నతమైన, అంటే దాన్ని వర్ణించలేమండి, దాన్ని వర్ణించలేము, దాన్ని మనం వెలకట్టలేము. అది మన ఊహకు అందనటువంటి అత్యున్నతమైనటువంటి అధికారమును ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ పాఠానికి ముఖ్యంగా ఈ పాఠానికి మనకి ఏం కనపడుతుందంటే అండి, కంఠస్థ వాక్యం మనకి ఏం కనపడుతుందంటే, అందుకు సమూయేలు చెప్పుచున్నాడు. ఇది ఎక్కడ చదువుతున్నానంటే సమూయేలు గ్రంథంలో అంటే మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనంలో ఈ యొక్క మాట మనకు కనపడుతుందండి. ఆ మాట ఒకసారి నేను చదువుతాను, దయచేసి మీరు గమనించాలి. అందుకు సమూయేలు చెప్పుచున్నాడు, ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క దేవుని వాక్కు అత్యున్నతమైనటువంటి అధికారము అనేటువంటి పాఠంలో ఈ ఒక్క రిఫరెన్స్ మాత్రమే ఇవ్వబడ్డదండి. అయితే ఇది చాలా ప్రాముఖ్యమైన రిఫరెన్స్, ఇది చాలా ప్రాముఖ్యమైనదండి ఇది. అందుకు సమూయేలు చెప్పుచున్నాడు, ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు
Three.
ఎందుకు చెప్పబడి ఉన్నది అనేది మనం ఒకసారి గమనించాలి. ఏంటంటే ఇక్కడ దేవుడు ప్రత్యేకంగా సౌలుకు ఒక బాధ్యత, ఒక పని అప్పగించాడు. ఆ పని ఏంటంటే అమాలేకీయులతో యుద్ధం చేయమన్నాడండి. ఇక్కడ యుద్ధం చేయమని ఆయన ఏమన్నాడంటే, అక్కడ పశువులను కానీ, అక్కడ స్త్రీలని పురుషులని ఎవరిని కూడా ఉంచకుండా పూర్తిగా నిర్మూలన చేయమన్నాడండి. పూర్తిగా. ఇక్కడ మరి అమాలేకుల్ని హతమార్చమని చెప్పాడు. కానీ ఒక కండిషన్ పెట్టాడు దేవుడు. ఆ కండిషన్ ఏంటంటే, ఏమీ నువ్వు ఆశించొద్దు, అక్కడ ఏమి కూడా తీసుకుని రావద్దు అని చెప్పడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కానీ అతడు ఏం చేశాడు? యుద్ధానికి వెళ్ళాడు, యుద్ధంలో విజయం పొందాడు, అన్ని కూడా బాగున్నాయండి, అన్ని కూడా చాలా బాగా చేశాడు. కానీ అతను ఏం చేశాడంటే వస్తూ వస్తూ అక్కడి నుంచి కొన్ని గొర్రెలు, అంటే బలమైనటువంటి గొర్రెలను ఇవన్నీ కూడా తీసుకుని రావడం జరిగింది. ఇది సర్వంతర్యామి, ఆయన అత్యున్నతమైన అధికారం అని మనకి ఇక్కడ కనపడుతుంది. దేవుని వాక్కు మనతో మాట్లాడదా? ఆయన అధికారి, ఆయన లేని స్థలం ఎక్కడుంది? ఆయన చూడని ప్లేస్ ఎక్కడుంది? ఆయన అధికారం ముందు ఎవరు కన్ను కప్పగలరు? ఆ విషయాన్ని గమనించాలి. అప్పుడు ఇక్కడ మనం చూస్తే సమూయేలు వచ్చి ఈ యొక్క సౌలుని అడుగుతున్నాడు, సౌలు నువ్వు చేసిన పని ఏంటి అని అడుగుతున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనేం చేశాను అన్నట్టు అడుగుతున్నాడండి. మనం కూడా మన నాయకులు ఏదైనా మనకు ఒక పని చెప్పినప్పుడు మనం కూడా ఏ సాకులు చెప్తుంటాం ఒక్కోసారి.
అలా ఈయన కూడా ఏం చెప్తున్నాడంటే, సమూయేలు దగ్గర ఏం చెప్తున్నాడంటే, నేను ఏం చేశాను అంటున్నాడండి. అప్పుడు నువ్వు దేవునికి ఏం చెప్పాడు, నువ్వేం చేసావు అని అడుగుతున్నప్పుడు అక్కడ గొర్రెల స్వరాలు, అక్కడ ఉన్నటువంటి పశువుల స్వరాలు వినపడుతున్నాయి. అతను ఏం చేశాడంటే అందులో బలమైన వాటిని, కొంచెం పుష్టిగా ఉన్న వాటిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అక్కడ ఏమని సమాధానం చెప్తున్నాడంటే, ఓహో ఇవి నా కోసం కాదు, ఇది దేవునికి బలిగా అర్పించడానికి అని నేను తీసుకొచ్చానని సౌలు చెప్పుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బలి అర్పించడానికి ఎవరండి? అది ఎవరి పని? యాజకుని యొక్క పని. నువ్వెందుకు అర్పించాలి? మనం కూడా ఒక్కొక్కసారి మన పని మర్చి మనం వేరే పనుల్లో పడిపోతున్నాం. దేవుడు మనకు అప్పగించిన కార్యాలు మనం విడిచిపెడుతున్నాం, మన సొంత కార్యాల్లో మనం కూడా ఒక్కొక్కసారి ఉంటున్నాం. బహుశా నేను అనుకుంటున్నాను, సౌలు ఏమనుకున్నాడంటే, నేనే గొప్ప అనుకున్నాను, నేను రాజుని కదా, నాకు తిరిగి ఏముంది అనుకున్నాడండి. నేను రాజుని కదా అనుకున్నాడండి. కానీ ఒక విషయం అండి, ఈ లోక అధికారము కన్నా దేవుని అధికారము గొప్పది. దేవుడు బలులు కోరుకుంటాడని ఎందుకు అనుకోవాలి మనం? ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏంటంటే, దేవుడు బలిపశుగా రాబోతున్నాడు. అయితే మనుషులు పాపం చేసి ఏదో ఒక బలిని అర్పించి చేతులు కడిగేసుకుంటున్నారు ఇక్కడ. అందుకని ఏమన్నాడంటే ఇక్కడ, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్నో అధికారులు మనం చూస్తున్నాం. ఎన్ని అధికారులైనా సరే ఈ లోక అధికారులు మనం చూసినట్లయితే ఈ లోక అధికారం ఎలా ఉంది? విభజించు పాలించు అనే తత్వంగా మనకు కనపడుతుంది. అంటే ఏంటంటే, ఒక అధికారి అతను రాజకీయ వ్యక్తి అయినప్పటికీ ఏదైనప్పటికీ తన కాలం గడిపేయడానికి, తన కుర్చీని కాపాడుకోవడానికి ఎన్నో చేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి వాళ్ళు ఏం చేస్తారంటే, మన దగ్గర తప్పించుకోవడానికి మార్గం ఏం చేస్తారంటే, ABCD అని లేకపోతే ఏ కొన్ని పెట్టి, ఇదిగో నీకు ఇన్ని పోస్టులు, నీకు ఇన్ని పోస్టులు ఉన్నాయి ఏంటంటే ఒక 20 పోస్టులు అనుకోండి, వాటినే పంచుతారు. ఉదాహరణకి ఒక సంవత్సరంలో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్స్ 1 కోటి మంది వస్తున్నారండి, పట్టభద్రులే కోటి మంది వస్తున్నారండి. వీళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారంటే అందులో మహా అయితే 1 లక్ష మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఈ అడగవలసిన ఏది అడగాలి అంటే, ఈ వచ్చిన ఈ కోటి మందికి ఇంతమంది చదివిస్తున్నావే, ఇంతమందికి ఉద్యోగాలు ఏవి అని ఎవడు అడగడండి. ఏమడుగుతాడంటే, మాకెంత రిజర్వేషన్ వచ్చింది, మాకెన్ని ఉద్యోగాలు, వీడి దగ్గర ఉద్యోగాలు ఉంటే కదా నీకు ఇవ్వడానికి. ఈ వ్యక్తి ఎలా ఎందుకు చేస్తున్నాడంటే తన అధికారాన్ని కాపాడుకోవడానికి నిన్ను నన్ను మోసగించి అలా చేస్తాడు. ఈ లోక అధికారాలు ఎలా ఉంటాయి. కానీ మన తండ్రి మనల్ని ఈ లోకంలో పుట్టించాడంటే మన తండ్రి మన మీద అనేకమైన ప్రణాళిక కలిగి ఉంటాడండి. మన తండ్రి యొక్క ఉద్దేశాలు వేరు, మన యొక్క తండ్రి యొక్క గొప్ప విధానం వేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి దేవుడు చెప్పాడు అంటే ఆ మాట మనం వినాలి. వినకపోతే చాలా ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు బైబిల్ గ్రంథంలో మరి బిలాము తన ప్రజల్ని, అంటే దేవుని యొక్క ప్రజల్ని శపించడానికి వెళ్తాడండి.
ముందు దేవుని అడుగుతాడు, అయ్యా మరి ఈ ప్రజలు, మరి నేను ఇలా నాకు ఈ యొక్క అవకాశం ఉంది అని ఒక మాటను వారు చెప్పినప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే, దేవుడి దగ్గర నుంచి వచ్చిన మాట ఏమిటంటే, వద్దు నువ్వు వెళ్ళొద్దు అంటాడండి. దేవుని మాట వినాలి కదా. మరలా రెండోసారి మళ్ళీ అడుగుతాడండి. ఎందుకు? తనకు ఆఫర్ వచ్చింది, ధనమో ఏదో మొత్తానికి ఆశ చూపించారు, ఆఫర్ వచ్చింది. ఆ వచ్చినప్పుడు కూడా మరలా దేవుని అడుగుతాడు. అప్పుడు దేవుడు ఏమంటాడు, అయితే ఎల్లు అంటాడండి. ఎల్లు అన్నప్పుడు ఏమైందండి? ఈ బిలాముకి ఎవరి చేత బుద్ధి చెప్పించాడు దేవుడు? గాడిద చేత బుద్ధి చెప్పించాడు. అంటే ఏంటి? దేవుడు ఒక్కసారి నువ్వు వద్దు అనే మాట నువ్వు చేసావంటే దానికి ఎన్ని పరిణామాలు ఉంటాయంటే, ఎన్ని భయంకరమైన విపత్తులు మనం చూడవలసి వస్తుందంటే అది చాలా ఘోరంగా ఉంటాయి. ఈ వ్యక్తి రాజు అండి. రాజు అంటే ఈయన పెద్ద వంశంలోంచో లేకపోతే ఈయన పెద్ద గొప్ప విధానం నుంచి వచ్చిన వాడు కాదండి. ఈయన గాడిదలు కాసుకుంటున్నాడు సౌలు. అలాంటి పరిస్థితుల్లో తన తండ్రి గాడిదలు కాసుకుని ఎదుర్కొంటూ వచ్చిన సమయంలో దేవుని వాక్కు సౌలుకు కనపడి సౌలుని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఒక మాట చెప్పాలంటే ఎన్నిక లేనటువంటి గోత్రంలోంచి వచ్చిన వ్యక్తి అండి ఈయనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన స్థితి దేవుడు మార్చాడు. ఆయన స్థితి దేవుడు మార్చి ఆయనను రాజుగా చేశాడండి. ఎలా చేశాడండి? రాజుగా చేశాడు. బైబిల్ గ్రంథం మనకి ఏం చెప్తుందంటే, దేవుని వాక్ అనగా దేవుని మాట అత్యున్నతమైన అధికారము అనే మాట మీద మనం వెళ్తున్నాం. ఏమండి, సమయం అయిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పిలిచినప్పుడు ఇతడు దేవునికి విధేయుగా ఉండాలి. ఇక్కడ బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అనే దేవుని యొక్క మాట ఇక్కడ మనకి కనపడుతుంది. సౌలు దేవుని యొక్క మాట వినలేదు. దేవుని యొక్క మాట వినలేదు కాబట్టి ఏమైందంటే తనకున్నటువంటి ఆ యొక్క మరి రాజరికం పోయింది. ఆ రాజు స్థానంలోంచి దేవుడు తప్పించాడు. కారణం ఏంటంటే మాట వినకపోవడం. మాట వినకపోవడం. అది ఎంత ఘోరంగా ఎఫెక్ట్ పడ్డదంటే, సౌలు తరం తర్వాత మెఫీబోషెతు ఎవరెవరు ఉన్నారు కానీ రాజ మందిరంలో కూర్చున్నారు కానీ రాజ సింహాసనం మీద కూర్చోలేకపోయారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆధిక్యత, దేవుడు మనకి ఇచ్చిన ప్రతిదీ కూడా ఒక్కసారి మనకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే సౌలు జీవితం మనం ఒకసారి మనం చూసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఈ సౌలుకున్నటువంటి రాజరికాన్ని, ఈ సమస్తాన్ని కూడా ఎవరికి అప్పచెప్పడం జరిగిందంటే దావీదుకి అప్పచెప్పాడు. దావీదుకి అప్పచెప్పేటప్పుడు మామూలుగా అప్పచెప్పడం ఒక మాట అప్పచెప్పడానికి గల కారణం ఏంటంటే, దావీదు నా హృదయానుసారుడు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని కృప, దేవుని ఆశీర్వాదం ఒక వ్యక్తి మీద ఉన్నప్పుడు ఆ కృపను మనం గుర్తెరిగి దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోగలిగితే నిన్ను ఎంత వరకైనా సరే దేవుడు తీసుకెళ్తాడు. ఎలాంటి స్థితిలోనైనా సరే నిన్ను పెడతాడు.
ఎంతగా పెట్టాడు అంటే, దావీదు నా హృదయానుసారం అన్నాడండి. ఈ సౌలుకున్నటువంటి రాజరికాన్ని తీసుకొచ్చి దావీదుకు అప్పచెప్పాడు. తర్వాత తన కుమారుడు సొలొమోనుకు అప్పచెప్పాడు. తర్వాత తన కుమారుడు రెహబాముకు అప్పచెప్పాడు. తర్వాత ఆ యూదా గోత్రంలో వచ్చిన వారు రాజులు రాజులుగా ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ గోత్రములోంచి దేవుడు సాక్షాత్తు సృష్టికర్తే ఆ గోత్రాన్ని ఎన్నుకుని ఆ గోత్రములోంచి జన్మించే అంత రీతిగా ఆ యొక్క గోత్రాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అది దేవుని మాట వినడం అంటే. సౌలు ఒకవేళ దేవుని మాట వినున్నట్లయితే తన కుటుంబం వేరేగా ఉండేమో. తర్వాత అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు, పిచ్చివాడైపోయాడు, రకరకాలుగా తిరిగాడు, దేవుని మహిమేంటో గుర్తించలేకపోయాడు, దేవుని యొక్క ఆశీర్వాదం తన పట్ల ఎంత గొప్పగా ఉన్నదో గుర్తించలేకపోయాడు. తన జీవితం అలా ముగిసిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే, మీరు తీయొద్దు, సమయం అయిపోయింది. నిర్గమకాండం 20 అధ్యాయం 6 వచనంలో, నన్ను ప్రేమించిన ఆజ్ఞను గైకొన్న వారిని 1000 తరముల వరకు నేను కరుణించేవాడినై ఉన్నానని చెప్తున్నాడండి. ఎన్ని తరాలంటే అండి? 1000 తరముల వరకు. దేవుని వాక్ అంటే దాన్ని మనం సాధారణంగా తీసుకోకూడదు. ఒకప్పుడు మనం అందరూ కూడా పెంట కుప్పల్లో తిరిగినటువంటి దీనులమే, పనికిరాని వారమే. ఈ రోజున పెద్ద పెద్ద సంఘాల్లో సేవకులుగా మనం చలామణి అవుతున్నాం, తిరుగుతూ ఉన్నాం. దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు. నాయకుడిగాను, ఒక సాధారణమైన పాస్టర్ గారు, చిన్న పాస్టర్ గారు అని చింతించవలసిన అవసరం లేదు. నీ మీద బోల్డంత బాధ్యత దేవుడు పెట్టాడు, నా మీద బోల్డంత బాధ్యత దేవుడు పెట్టాడు. ఆయన వాక్కి ఎంతో శక్తి ఉందండి. ఆయన సృష్టించినప్పుడు ఏమీ లేనటువంటి, అసలు పటస్థం లేనటువంటి స్థితిలో ఎక్కడో శూన్యంలో భూమిని వేలాడదీయడం ఏంటండి? అది దేవుని కృప కాదా? ఆ యొక్క నక్షత్రాలు అలా అమర్చడం ఏంటండి? ఈ భూమి మీద కొన్ని వరలు పెట్టడం ఏంటండి? వనరులు పెట్టడం ఏంటండి? ఇవన్నీ కూడా మానవుడికి దేవుడిచ్చినటువంటి గొప్ప కార్యాలు కాదా? ఆయన వాక్ కేవలం ఇవన్నీ కూడా వాక్కు ద్వారా జరిగినవే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కలిపితే ఒక గ్యాలక్సీ అవుతుందండి. ఇలాంటి గ్యాలక్సీలు ఎన్నో ఉన్నాయి. అసలు ఆయన ఊహను కానీ, ఆయన వాక్కును కానీ, ఆయన మన పట్ల ఉన్నటువంటి ప్రణాళికలు కానీ ఒక మానవుడిగా మనం ఎవ్వరం కూడా అసలు దాన్ని అంచనా మన ఊహకు అందనంత రీతిగా ఉంటాయి ఆయన కార్యాలు, ఆయన పనులు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకున్న ఆ కొద్ది పనిలో, నీకున్న ఆ చిన్న సంఘంలో, నీకున్న లేకపోతే ఆ పెద్ద పోస్టులో, ఈ లోకంలో ఏ పోస్టు శాశ్వతం కాదండి. మనం చనిపోయేటప్పుడు పాస్టర్ గారు అంటారు తప్ప ఇంకేది మనకు శాశ్వతంగా. శాశ్వతమైనది ఏంటంటే దేవుని యొక్క పరమరాజ్యం, అత్యున్నతమైన అధికారం ఆయనకు ఉన్నదండి. ఉదాహరణ నేను ముగించే ముందు ఒక చిన్న మాట చెప్పి నేను ముగించేస్తాను, సమయం అయిపోయింది. ఇక్కడ ఒక శతాధిపతి దేవుడి దగ్గరికి వచ్చి దేవుడు ఏమంటాడంటే, అయ్యా నా దాసుడు మిగులు పక్షవాయువుతో బాధపడుతున్నాడు అని ఆయన ఏమంటాడంటే, నీవు మాట మాత్రం సెలవిచ్చినట్లయితే నా దాసుడు బాగుపడతాడు, స్వస్థపడతాడని చెప్పాడు. అంటే అతడు ఏనాడు చర్చికి రాని వ్యక్తి, ఏనాడు దేవుడితో సహవాసం చేయలేని వ్యక్తి, దేవుని వాక్కులో ఉన్నటువంటి ఆ యొక్క సత్యాన్ని, దేవుని వాక్కులో ఉన్నటువంటి ఆ యొక్క పవర్ఫుల్ విషయాన్ని అతను గమనించుకుని, మీరు మాట మాత్రం సెలవిచ్చినట్లయితే నా దాసుడు స్వస్థపడతాడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట వినకపోతే సౌలు జీవితం ఏమైంది? దేవుని మాట వినలేదండి యోనా. ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? పెంట కుప్పలోకి వెళ్ళాడు. పెంట కుప్ప అంటే పెంట కుప్ప కాదండి, చేప కడుపులో ఎలా ఉంటదండి? ఏమన్నా స్పాంజీలతోను అక్కడ ఏమన్నా సువాసనతో ఉంటదండి? అలాంటి పరిస్థితులకు దిగజారిపోయాడండి. ఆ తర్వాత ఆ పెంటలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ప్రార్థన చేసి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నాడు. ఆ యొక్క యోనా గాని దేవుని మాట గాని వినకపోతే అక్కడ ఎంతో ఘోరమైన విపత్తు, మన ఊహకు అందని ఘోరమైన విపత్తు జరిగి ఉండేది. ఈ రోజు మనం ఎదిగేస్తున్నాం అనుకుంటున్నాం, పరిగెడుతున్నాం అనుకుంటున్నాం. దేవుని మాట కాదని ఒకవేళ నువ్వు పరిగెట్టినట్లయితే చాలా పరిణామాలు నీకు నాకు ఎదురయ్యే అవకాశం ఉంటది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని వాక్కు అత్యున్నతమైన అధికారం. ఈ లోకంలో ఏ అధికారము కూడా శాశ్వతం కాదు. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైనది దేవుని యొక్క వాక్యమే ఉన్నది. ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను, సమయం అయిపోయిందండి. ఇక్కడ ఏం కనపడుతుందంటే అండి, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 1 వచనంలో ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు, ఉన్న అధికారములు దేవుని వలనే నియమించబడి ఉన్నవని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ఈ రోజున నీకు ఒక స్థాయి ఇచ్చాడు దేవుడు, నీకు ఒక హోదా ఇచ్చాడు దేవుడు. అది కేవలం దేవుడి దగ్గర నుంచే కలిగింది అనుకోవాలి. ఈ సౌలు ఏమనుకున్నాడంటే ఇంక నేనే రాజుని కదా అని అనుకున్నాడండి. వచ్చిన పరిణామం ఏమైందంటే తనకున్నటువంటి ఆ యొక్క పదవి పోయింది, రాజరికం పోయింది, తన పిచ్చివాళ్ళ తిరగవలసిన కర్మ పెట్టింది, ఎక్కడో కర్ణ పిశాచి దగ్గర పరిగెట్టాడు, ఏవేవో చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్కుకు లోబడి జీవించినట్లయితే తన పరిస్థితి ఇంకో రకంగా ఉండనేమో, తన కుటుంబ పరిస్థితి ఇంకో రకంగా ఉండనేమో. ఈ రోజున మన పై అధికారులు, మన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు మనకు అనేకమైన పనులు అప్పచెప్తూ ఉన్నారు. అది దేవుడి దగ్గర నుంచి వచ్చిందని మనం స్వీకరించాలి. వారి మాట నేనెందుకు వినాలి అన్నాం అనుకోండి, కొన్ని రోజులు చూస్తున్నట్టు వెళ్ళిపోవచ్చు, కానీ తప్పనిసరిగా తనకు తగినటువంటి ఆ విధానాన్ని అయితే మనం అనుభవించక తప్పదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆయన అత్యున్నతమైన అధికారం ముందు ఏ అధికారం కూడా చెల్లదండి. అదే దేవుని యొక్క అధికారము. దేవుని మాటకు మనం లోబడి జీవిద్దాం, దేవుని వాక్యానికి మనము మరి సంతోషంగా ఉందాము. కాబట్టి ఈ యొక్క మాటలను మీరు గమనించుకోండి. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ రాయబడి ఉందండి, ఇక్కడ దేవుని వాక్యం అత్యున్నతమైన అధికారం ఉంది కదండి. ఇక్కడ లాస్ట్ పారాగ్రాఫ్ లో ఇక్కడ ఏం చెప్తుందంటే, నా నిబంధన నేను రద్దు చేయను లేక మార్చను, ఒక్కసారి నా నోట పెదవుల నుండి వెలువడినప్పుడు దేవుడు తన చట్టము ఒక్కటైనను మార్చడు అనే మాట ఇక్కడ మనకు కనపడుతుంది. ఉదాహరణ మనకి ఏం కనపడుతుందంటే, దేవుడు ఏం చెప్తున్నాడంటే తన నిబంధన. ఇప్పుడు సమస్తాన్ని కూడా దేవుడు అంటే మనకలాంటి మిడిమిడి జ్ఞానం గలవాడు కాదు కదా. ఆయన ఒకసారి సూర్యుడు పెట్టాడు, చంద్రుడు పెట్టాడు, ఆకాశ నక్షత్రాలు పెట్టాడు, భూమి ఇవన్నీ కూడా పెట్టాడు. ఎప్పుడైనా సరే కొంచెం చాలా పొరపాటు జరిగింది, దీన్ని మారుద్దాం, దేవుడు ఎప్పుడైనా మనసు మార్చుకున్నట్టు ఎప్పుడైనా ఉందా? అలాగే సబ్బాతు కూడా ఇచ్చాడు కదా దేవుడు. ఈ సబ్బాతు ఏమన్నాడు? దానిని నువ్వు జ్ఞాపకం ఉంచుకో, మనకు తెలిసిన మాటే కదా ఇది. కానీ ఇక్కడ మనకు పట్టిన దరిద్రం ఏంటంటే, దేవుడు దేన్నైతే జ్ఞాపకం ఉంచుకోమన్నాడో దాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోమండి.
కొంతమంది ఏం చేస్తారంటే తన స్వలాభం కొరకు అమాయకమైన ప్రజల యొక్క హృదయాలను గలిబిలి చేయడానికి సబ్బాతు తప్పు అని కూడా బోధించి, ఇదిగో మాకు ఇక్కడ మాకు ఒకడు ఉన్నాడండి, వాడు ఏమన్నాడంటే ఇదిగో సబ్బాతు తప్పు, ఎవడైనా నిరూపిస్తే ₹1 కోటి ఇస్తానంటున్నాడండి. అంటే ఏంటి, దేవుడు తప్పు చెప్పాడు ఇక్కడ? దేవుడు తన మనసు మార్చుకున్నాడా? ఆయన ఎందుకు పెట్టి ముందు పెట్టవలసింది, ఎందుకు మళ్ళా కొట్టివేయవలసింది? ఇది ఎవరు కొట్టేస్తారు? మానవుడు కొట్టేసుకుంటున్నాడు అంతే. అంతేగా బైబిల్లో ఒక సున్నైనను ఒక పొల్లైనను కొట్టివేయబడదని మీతో నేను నిశ్చయముగా చెప్పుచున్నానని దేవుని వాక్యం మనకు ప్రత్యేకంగా సెలవిస్తూ ఉన్నది. ఆయన ఏమన్నాడంటే ఒక్కసారి శాసనం పెట్టాడంటే అది అలా ఉండవలసిందే. ఆయన మనమైతే ఒక ఇల్లు కట్టుకుంటాం, ఆ ఇల్లు ఇక్కడ కొంచెం మళ్ళీ ఇక్కడ ఈశాన్యం అని, లేకపోతే అక్కడ ఈశాన్యం తక్కువ వచ్చిందని, అలాగని ఎలాగని మనం ఏం చేస్తున్నాం, పడగొడతాం, కడతాం, తనకి ఇన్ని సంవత్సరాలు అయిపోతుంది. కానీ దేవుడు తన శాసనాన్ని ఒక్కసారి అలా పెట్టాడంటే దాంట్లో మార్పు లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అది ఆయనకున్న అధికారం. మనిషి ఏం చేస్తాడంటే దేవుని అధికారాన్ని అడ్డు పెట్టుకుని తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం, దేవుని వాక్యానికి లోబడి ఉందాం, ఆయన పరిశుద్ధాత్మతో మనం జీవిద్దాము, మంచి కాపరులుగా మనం ఉందాము. ఆయన వాక్కుకు భయపడి అత్యున్నతమైన అధికారాన్ని మనం పొందుకుంటూ బలా నమ్మకమైన దోషుడిగా మనం ఉండాలని కోరుకుంటూ నేను యొక్క చిన్న వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. Hello, signal okay.
Good morning all of you. ఈరోజు ఉదయకాల సమయంలో పాస్టర్ కె ఆనంద్ కుమార్ గారు చాలా చక్కని వాక్యాన్ని అందించారు. పాస్టర్ ఆనంద్ కుమార్ గారు చాలా హుషారు కనిపిస్తున్నారు. దానికి బహుశా కారణం ఉందేమో అనుకుంటున్నాను నేను. దేవుని దయ వల్ల ఆయన చిన్న సంఘాల నుండి చాలా ఉన్నతమైన సంఘాల వరకు ఆయన హెచ్చించబడ్డారు. ప్రస్తుతం ఇటీవల మెయిన్ చర్చ్కి నియమించడం జరిగింది. ఇప్పటికే వారు ఛార్జ్ కూడా తీసుకున్నారు. కాబట్టి దేవుడు ఇంకా వారిని, వారి సేవలను దీవించాలని మనం కూడా ప్రార్థన. అలాగే మన పొలంలో ఉన్న ప్రతి పాస్టర్ గారిని కూడా దేవుడు దీవించాలని మా యొక్క ఆకాంక్ష. మరి సమయంలో మనం సిద్ధంగా లేచినట్టే అందరూ లేచిన పడతామండి. మిస్సెస్ ఆనంద్ కుమార్ గారు, పాస్టర్ గారు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తాం.
పాస్టర్ గారు, మీ ఫోన్ ఆన్ చేయండి, అన్మ్యూట్ చేయండి.
మళ్ళీ ప్రశ్నించండి.
పరిశుద్ధం పరిశుద్ధం పరిశుద్ధమనుచు నిత్యము వేవేల దూతలతో మాలాంటి పాపులతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న మా యొక్క ఘనమైన యెహోవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నా ప్రభువా. నీ యొక్క ఘనమైన కార్యములు ఎంతో గొప్పవి తండ్రి. నీ యొక్క అద్భుత కార్యాలు ఎంతో గొప్పవి నాయనా ప్రభువా. మేము ఆ యొక్క అద్భుత కార్యాలను పక్కన పెట్టి ప్రభువా, మా ఇష్టానుసారమైన జీవితం మేము జీవిస్తున్నామేమో ప్రభువా. మా యొక్క ఇష్టానుసారమైన బ్రతుకులో మేము ఉంటున్నామేమో ప్రభువా. మా బ్రతుకులు సరి చేసుకోవడానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నా తండ్రి. మా యొక్క నాయకులైనటువంటి ప్రభా, ప్రెసిడెంట్ అయ్య గారిని, అమ్మగారిని, అలాగే ప్రభా ట్రెజరర్ అయ్య గారిని, అమ్మగారిని, అలాగే ప్రభా సెక్రటరీ అయ్య గారిని, అమ్మగారిని, అలాగే తండ్రి సేవలో ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరును దీవించండి నా తండ్రి. నార్త్ ఆంధ్ర సెక్షన్ నాయకులను, నాయకురాండ్రులు ప్రతి ఒక్కరిని కూడా, ఆఫీసులో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరు వరుసను దీవించండి. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాయన, నీ సేవా పరిచర్యలో తండ్రి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క తండ్రి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని, సేవకులను, సేవకురాండ్రులను, వారి కుటుంబాలను కూడా పరిచర్యలో తండ్రి గొప్పగా వాడబడ్డానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రములు ప్రభా. నాయన, మాకు ఈ సేవ అప్పగించావంటే ప్రభా, నా తండ్రి, నేను సేవలో ప్రభా మేము మంచి అత్యున్నతమైనటువంటి సేవ చేయడానికి మీరు ఎంతగానో గొప్ప అధికారిగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. నీవిచ్చినటువంటి ఈ యొక్క అధికారం ప్రభా, నా తండ్రి, ఇతర విషయాల్లో వాడకుండా ప్రభా, నీ సేవా పరిచర్యకే మేము తండ్రి వాడబడ్డానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన, చక్కని వాక్యం చెప్పినటువంటి పాస్టర్ గారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇలాగే అనేకమైనటువంటి వాక్యాలు ప్రభా మా సంఘాలకి బోధిస్తూ వారిని తండ్రి మంచి మార్గంలో నడిపే ధన్యత మా ఎల్లరికూ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఎవరైతే ప్రభా తండ్రి Zoom meeting లోకి వచ్చి ఉన్నారో వారిని కూడా దీవించండి. ఇంకా Zoom meeting కి రాల బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయన, అలాగే తండ్రి ఈ యొక్క Zoom meeting ఏర్పాటు చేసినటువంటి సెక్షన్ నాయకులను ప్రత్యేక రీతిగా దీవించండి ప్రభా. నాయన, ఈ Zoom meeting ద్వారా ఎంతో మంది మహిమ, ఘనత, మీ యొక్క ప్రభావంలో పొందుకుంటున్నారు తండ్రి. నాయన, ఈ యొక్క ఈ రోజు ప్రభా నూతనమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు ఆశీర్వదించండి ప్రభా. ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో వారిని స్వస్థపరచండి తండ్రి. ఎవరైతే నీ యొక్క దీవెనలు పొందుకుంటున్నారు ప్రభా, నీ యొక్క కాపుదల, మీ దీవెన, మీ ఆశీర్వాదాలు ప్రతి ఒక్క బిడ్డకి కూడా పేరు పేరున అనుగ్రహించండి ప్రభా. ఆఫీసులో జరుగుతున్నటువంటి కార్యాలు కూడా సఫలాకృతం జరిపించండి. ఈ చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొనమని మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
పరలోకమందు.
మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకముందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మరుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించు ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక కీడు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
Into my heart, into my heart.